పోలీస్ వ్యవస్థ అంటే మామూలు వ్యవస్థ, ఎన్నో ఉంటాయి వాళ్ళ సవాళ్ళు, ఎన్నో ఉంటాయి. సో దీన్ని గట్టిగా పట్టుకున్నారు. సో గట్టిగా పట్టుకున్న తర్వాత దాన్ని వదలలే, ఎలాగైనా సరే వీడిని నేను పట్టుకోవాలి, వీడు మా వ్యవస్థకు వదిలాడు. చెప్పాడు కదా డేటా నా దగ్గర చాలా మంది డేటా అని చెప్పేసి. ఇప్పుడేం చేయలేడు, ఏం చేయలేడు.
యాభై లక్షల మంది డేటా ఉందంట.
ఆయన చేతులు బిగించుకుపోయినాయి. ఇప్పుడు ఇప్పుడు ఈయనకి ఇచ్చే శిక్షను బట్టి ఉంటుంది, మిగతా వాళ్ళు క్లోజ్ చేసుకోవాలి లేకపోతే ముందుకెళ్ళాలని చెప్పేసి. సో నాకు తెలిసినంత వరకు పైరసీని ఎంకరేజ్ చేయొద్దండి దయచేసి. నేను చెప్పే కదా, జనాలు అవకాశవాదులు, వాళ్ళని దొరుకుతుందంటే ఫ్రీగా తీసుకుంటారు, వాళ్ళని మళ్ళీ పూజిస్తారు, పూజ చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఏమైంది, అలాంటి నేను ఎంకరేజ్ చేసిన తర్వాత ఆయన జైలుకి వెళ్ళాడు, జనాలు బయట తిరుగుతున్నారు ప్రశాంతంగా. సో తప్పు జనాలది, పైరసీని ఎంకరేజ్ చేసింది వీళ్ళు. ఆయన దేవుడే వాడు కరెక్టే, కానీ జైలుకి వెళ్ళాడు పాపం, ఆయన లైఫ్ ఏమైపోయింది ఇప్పుడు. సామాన్యుల కోసం చేశాడన్న కాదనట్లేదు, కానీ చట్టాన్ని చేతులు తీసుకొని చేయడం చాలా తప్పది.
రేట్లు ఎక్కువ ఉంటున్నాయని అంటున్నారు.
చట్టాన్ని చేతులు తీసుకొని తప్పు చేస్తే అది మాత్రం తప్పు తప్పే అవుతుంది. అది ఇప్పుడు నేను మీ దగ్గర వంద రూపాయలు దొంగతనం చేసి పేదోడికి చంట తప్పు అవుతుంది, అది వాడి కడుపు నింపా, కానీ నీ కడుపు కొట్టా, ఒకటి కడుపు కొట్టి ఒకటి కడుపు నింపితే మాత్రం అది తప్పే, చట్టానికి విరుద్ధం అది. ఒక్క నిమిషం, రెండు వేల టికెట్లని మీరు అంటున్నారు కదా, ఫస్ట్ డే సినిమాకి వెళ్ళినప్పుడు చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు అక్కడ దాదాపు. వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ వల్లే టికెట్ రేటు పెరిగేది. టికెట్ రేటు పెంచేది వాళ్ళు కాదు, వీళ్ళే పెంచుతున్నారు. చెప్పాలంటే ఫ్యాన్స్ రూపంలో బానిసత్వం చేసే అభిమానులే టికెట్ రేటు పెరగడానికి కారణం. రెండు వేలు టికెట్ పెట్టినా కూడా ఫస్ట్ డే వెళ్తున్నారు, ఫస్ట్ డే వెళ్ళి ఫస్ట్ డే షో చూస్తున్నారు. ఒక పెద్ద హీరో సినిమా తీసుకుందాం, మనకి చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు, చాలా క్రేజ్ ఉంటుంది. వంద రూపాయలు టికెట్ పెట్టండి ఆ సినిమా హీరోకి, ఎవడు వెళ్ళడు. ఏ మా సినిమా హీరో ఏంది వంద రూపాయలు ఏంది, మా రేంజ్ ఏంది, ఏ తీరా వెయ్యి రూపాయలు పెట్టంటారు. బ్లాక్ లో ఐదు వేలు పెట్టుకున్నా అని చెప్పేసి పది మంది చెప్పుకుంటారు. వాడు వాడిని చూసి ఒక పది మంది తయారవుతారు. ఐదు వేలు పెట్టుకున్న టికెట్ అంటే వాడు ఎంత టికెట్ రేటు పెంచితే వీడికి అంత అభిమానం పెరుగుతుందని చెప్పేసి వాడు వీడిని చూసి ఒక పది మంది. సో తప్పు వీడిది, వాడిది కాదు. వీడు చూస్తున్నాడు, వీడు వెయ్యి రూపాయలు టికెట్ పెట్టినామంటే ఫస్ట్ డే పోతుంది కదా, ఆగొచ్చు మళ్ళీ. కొన్ని సినిమాలు ఎలా ఉంటాయంటే చెప్తారు ఒకసారి ప్రాక్టికల్ ఆలోచించండి. కొన్ని సినిమాలు ఎలా ఉంటాయంటే సినిమా హిట్ ఏంటంటే వారం వరకు ఉంటుంది ఖచ్చితంగా. కొన్ని సినిమాలు ఎలా అంటే ఫస్ట్ రోజు తెలిసిపోయింది అనుకోండి ఖచ్చితంగా ఉండదు. ఎగ్జాంపుల్ హరిహర వీరమల్లు చూడండి, వాస్తవం చెప్పేది గ్రౌండ్ రియల్కి నుండి ఫస్ట్ డే ఒకటే టికెట్ రేట్ పెట్టించారు, తర్వాత తగ్గిపోయింది, ఎందుకు సినిమా హిట్ కాలేదని చెప్పేసి. కానీ కొన్ని సినిమాలు ఉంటాయి బాగా హిట్ అయిన సినిమాలు, అంతెందుకు బాహుబలి ఎపిక్కే మొన్న చాలా రేటు పెట్టి వెళ్ళారు సినిమాలు, వెయ్యి రూపాయలు పెట్టి వెళ్ళారు. సో అక్కడ వాళ్ళు రెండు వందల యాభై టికెట్ పెట్టినా నువ్వు వెయ్యి రూపాయలకి వెళ్ళావంటే పిచ్చి నీలో ఉంది, వాటిది కాదు. నువ్వు వానన్నం తప్పు, నీది మార్చుకోవాలా. ఇక్కడ వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది, ఫస్ట్ థింగ్ వ్యవస్థ అనేది ఉంటుంది. టికెట్ రేటు పెరిగి సరే నా మీరు అంటారు కదా ప్రభుత్వాలు టికెట్ రేటు పెంచుతుందని చెప్పేసి, ఇప్పుడు సినిమాకి వెళ్ళేది మనం వారానికి ఒకసారో లేకపోతే నెలకోసారో రెండు సార్లు వెళ్తాం మహా అయితే, సరే అది పక్కన పెట్టేసి ఎన్నిసార్లు అని చెప్పేసి వాడు వెయ్యి రూపాయలు పెడుతున్న ticket how first day housefull అవుతుంది. ఇప్పుడు మీరు నన్ను సవాల్ చేస్తున్నారు, సరే మీ మీరు మీరు చాలా కరెక్ట్గా ఆలోచిస్తున్నారు, సరే మీ ఆలోచనే ఆ ఫస్ట్ డే వెళ్ళే వాడికి ఉంటుందా? ఉండట్లేదు. మీరు అన్నట్టే టికెట్ రేటు తగ్గిద్దాం, ఫస్ట్ డే రెండు వందలు పెడదాం, కానీ అక్కడికి వెళ్ళిన వాడు ఏమంటుంది తెలుసా, నేను చాలా అభిమాని, నేను రెండు వందలకి అయితే నా సినిమా హీరో, నా నేను అభిమానించే హీరో వాల్యూ పడిపోతుంది, నాకు వెయ్యి వెయ్యి రూపాయలు కాదు రెండు వేలు కావాలంటాడు. ఎగ్జాంపుల్ ఎందుకు ఓజీ సినిమాకి మొన్న లక్ష రూపాయలు పెట్టి టికెట్ కొన్నాడు. సో అదేమంటాం మనం, అక్కడ వాళ్ళు హింట్ ఇవ్వట్లే, నువ్వే హింట్ ఇస్తున్నావు రేట్లు రేట్లు పెంచని చెప్పేసి, నువ్వే రెండు వేలు మూడు వేలు పెట్టుకుంటున్నావు, నువ్వే హింట్ ఇస్తున్నావు, వాడు అది చూసి రెచ్చిపోతున్నాడు, వాడు ఇంకా వెయ్యి కాదు రెండు వేలు పెడుతున్నాడు. టీఎఫ్ఐ బానిసలు ఉన్నారు చాలా మంది. ఆ బానిసల వల్ల ఏమవుతుందంటే అభిమానం పేరుతో బానిసత్వం చేస్తున్నారు వాళ్ళు. ఆ బానిసల వల్ల వాడు వెయ్యి రూపాయలు టికెట్ పెడుతున్నాడు. ఇక్కడ గవర్నమెంట్ అనేది నడిచేది కార్పొరేటర్ వల్ల నడుస్తుంది, కొంచెం కార్పొరేట్ వ్యవస్థలు కూడా నడిపిస్తాయి, అది కూడా మనం తెలుసుకోవాలి. నాకంటే మీకే బాగా తెలుసు ఇంకా కార్పొరేట్ వ్యవస్థ నడిపిస్తుంది.
ఒకటి అదొకటి. రెండోది బిజినెస్ మ్యాన్లు. సో దాదాపు ఇక్కడ ఇండస్ట్రీనే కాదు, ఏదైనా కానీ బిజినెస్ మ్యాన్ చేతిలో ఉంటుంది. సో వాళ్ళ బిజినెస్ కూడా వాళ్ళు కాపాడుకోవడానికి గవర్నమెంట్ ఏవేవో జీవోలు తెచ్చుకుంటారు, రేట్ పెంచుకోవడానికో లేకపోతే ఎవరు చేయాలని చెప్పేసి. సో ఆ విధంగా వాళ్ళు ముందుకెళ్తారే తప్ప వీళ్ళ మన గురించి ఎవరు ఆలోచించరు. సో అది నేను చెప్పేది. నేను చెప్తున్నా, మల్టీప్లెక్స్కి వెళ్ళేది ఎవరు సామాన్యుడు కాదు, ఫస్ట్ థింగ్ ఆలోచించారు. ఐనాక్స్ కి ఐమాక్స్ కి బయట ఉండే నార్మల్ థియేటర్ కి చాలా తేడా ఉంది. ఫస్ట్ థింగ్ అక్కడికి వెళ్ళేవాడు కూడా ఎఫోర్డ్ చేసేవాడు వెళ్తున్నాడు, మూడు వందలే పెడతాడు. కానీ ఇక్కడికి వెళ్ళేవాడు మూడు రూపాయలు పెట్టలేడు. కానీ వాడు ఫస్ట్ డే వెయ్యి రూపాయలు టికెట్ అయినా కూడా ఆ రోజు వాడు హింటి చేస్తున్నాడు, వెయ్యి రూపాయలు కాదు రెండు వేలు పెట్టినా కూడా వెళ్తా, నన్ను ఎవడు ఆపేది, నా హీరో, నా ఇష్టం అని. సో వాడి వల్ల మిగతా వాళ్ళు రెచ్చిపోతున్నారు. సో తప్పు వాళ్ళది కాదు, వీళ్ళది, వీళ్ళదే తప్పు. ఇప్పటికైనా వీళ్ళది అంట తప్పు. వీళ్ళు సరే మీరు అంటారు కదా వెయ్యి రూపాయలు టికెట్ అని చెప్పేసి ఎవ్వరు పోకుండా ఉండండి, వాడు తగ్గుతుందా తగ్గడా. సరే నా ఇప్పుడు ఒక కేజీ టమాటాలు నేను తీసుకొస్తా, కేజీ వంద రూపాయలు అంట, మీరు ఎవరు కొనరు. యాభై రూపాయలు అంట, మీరు ఎవరు కొనరు. ఇరవై రూపాయలు అంట, అప్పుడు వచ్చి కొంటారు. సో దాని అర్థం నేను అమ్మ నేను అమ్మలేను కాదు, నేను రేట్ తగ్గించా అంటే ఆటోమేటిక్గా మీరు కొంటారు. సేమ్ ఇదే థియేటర్ వాడు వెయ్యి రూపాయలు అంటే ఎవడు పోమాకండి, ఐదు వందలు అంటే ఎవడు పోమాకండి, వంద రూపాయలు అంటే సార్ మీకు ఇష్టం వచ్చిన తర్వాత మీరు తెచ్చుకున్నాక మీరు వెళ్ళండి, అప్పుడు తగ్గుతాడు. లేదనుకో మీరే ఇంటిస్తారు, వెయ్యి రూపాయలు కాకపోతే రెండు వేలు పెట్టి కొంటారా, బ్లాక్లు కొంటారు, వీళ్ళకేముందిరా పిచ్చోళ్ళు అని చెప్పేసి అంటారు. సో అదేనమాట. సో తప్పు మీది, జనాలు తప్పు. జన మనని మనం నియంత్రించుకోవాలి ఫస్ట్, వాళ్ళు కాదు, మనని మనం నియంత్రించుకోవాలి. తప్పు వాళ్ళది కాదు, మనది. అభిమానం పేరుతో బానిసత్వంలో మునిసి ఆ బానిసత్వం ముసుగు చేస్తున్నాం మనం.